ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీలు అమలు చేయాలని ప్రజలకు హామీ ఇచ్చిందో, ఆరు గ్యారంటీలు గెలిచిన తర్వాత రెండు గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. ఒకటి ఉచిత బస్సు సౌకర్యం, అదేవిధంగా పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి చే చేకూరే విధంగా అది కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు రెండు పథకాలపైన ప్రభుత్వం కసరత్తు చేసింది. గత వారం రోజుల నుండి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మంత్రులతో వివిధ దఫాలుగా చర్చలు జరిగాయి. ఈ రెండు పథకాలను ముఖ్యంగా ఐదు వందల రూపాయలకే ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం ఓకే చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వందల యూనిట్లు కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడానికి కసరత్తు కూడా చేసినట్టు తెలుస్తుంది. రేపు అంటే రేపు క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతంలో అంగన్వాడీ టీచర్లతోటి, అదేవిధంగా ఆశా వర్కర్లతోటి గ్రా గ్రామీణ ప్రాంతంలో ఎన్ని గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి అనే సర్వే మొదలు పెట్టాలని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. దీంతో క్షేత్రస్థాయిలో అంటే ఇప్పటికే telangana వ్యాప్తంగా ఒక కోటి ఇరవై లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. దానిలో ప్రతి నెల అరవై లక్షల వరకు గ్యాస్ వినియోగిస్తున్నారు. దీనిపై అంటే ప్రభుత్వానికి ప్రతి నెల మూడు వేల కోట్ల రూపాయలు భారం పడే అవకాశం ఉంది. ఈ దానిపైన అంటే ఆరు గ్యారంటీలో ఇప్పటికే రెండు గ్యారంటీలు పూర్తి కావడం, ఇంకో రెండు గ్యారంటీలు అమలు చేయడానికి పూర్తయినట్లు తెలుస్తుంది. దీనిపైన అంటే ఇప్పటికే అధికారుల నుండి చాలా అంటే గత వారం రోజుల నుండి ఈ పథకాలపైన దృష్టి సారించారు. ఈ పథకం అంగన్వాడీ టీచర్లు గ్రామీణ ప్రాంతంలో ఈ రెండు రోజులలో మొబైల్ డాటాలో యాప్ ద్వారా అందరి పేర్లు నమోదు, గ్యాస్ సిలిండరు వినియోగదారుల యొక్క డాటాను దానిలో తీసుకోవాలని ఆదేశాలు కూడా దా జారీ చేయడం జరిగింది.